నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీకృష్ణాయ నమః. Mega nine TV Bhakthi ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. డిసెంబర్ మూడు రెండు వేల ఇరవై ఐదు నాటి అనగా బుధవారం నాటి పంచాంగం ప్రకారము ఈరోజు మనకి జ్యేష్ఠ కార్తీ. మనకి ఉన్న కార్తీకుల్లో ఈ రోజు నుంచి మనకి జ్యేష్ఠ కార్తీ ప్రారంభమవుతున్నది. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర మాసం, కృష్ణపక్షం. ఈరోజు సూర్యోదయ సమయము ఉదయం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాలకు, సూర్యాస్తమ సమయం సాయంత్రం ఐదు గంటల ముప్పై ఆరు నిమిషాలకు. ఈరోజు తిథి మనకి త్రయోదశి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి తదు తదుపరి చతుర్దశి తిథి ప్రవేశము. నక్షత్రము భరణి సాయంత్రం ఐదు గంటల యాభై ఆరు నిమిషముల వరకు, తదుపరి కృతికా నక్షత్ర ప్రవేశము. వర్జము తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై ఏడు నిమిషాల నుంచి తెల్లవారి ఐదు గంటల యాభై ఒక్క నిమిషం వరకు. దుర్ముహూర్త సమయం ఉదయం పూట పదకొండు గంటల నలభై మూడు నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఏడు నిమిషముల వరకు. రాహుకాలం మధ్యాహ్న సమయంలో పన్నెండు గంటల ఐదు నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషముల వరకు. యమగండ కాలము ఉదయం ఏడు గంటల యాభై ఏడు నిమిషాల నుంచి ఉదయం తొమ్మిది గంటల ఇరవై నిమిషముల వరకు. బ్రహ్మముహూర్త సమయం తెల్లవారుజామున నాలుగు గంటల యాభై తొమ్మిది నిమిషాల నుంచి తెల్లవారి ఐదు గంటల నలభై ఏడు నిమిషముల వరకు. అమృత ఘడియలు మధ్యాహ్న సమయంలో ఒంటి గంట నలభై ఐదు నిమిషాల నుంచి మధ్యాహ్నం మూడు గంటల పది నిమిషముల వరకు. ఈ రోజు మనకి అభిజిత్ ముహూర్తం లేదు. ఇది నేటి పంచాంగం. నమస్తే. డిసెంబర్ మూడు రెండు వేల ఇరవై ఐదు నాటి గ్రహస్థితులు చూసినట్టయితే కనుక అతి సామాన్యంగానే ఉన్నాయి. అందులో సూర్యుడు వృశ్చికంలోను, చంద్రుడు కుంభంలోను, కుజుడు సింహంలోను, బుధుడు ధనస్సులోను, బృహస్పతి మిథునంలో వక్రదశలో చివరి దశకి వచ్చాడు. శుక్రుడు తులాలోను, శని భగవానుడు కుంభంలోను, రాహు మీనంలోను, కేతు కన్యాలోను సంచారం చేస్తున్నారు. అయితే ఈ యొక్క సంచార ఫలితాలు ఆ కుంభంలో చంద్రుడు ప్లస్ శని ప్రభావం వలన ఎలా ఉండబోతోందంటే కనుక స్థిరత్వం ఉంటుంది, బాధ్యత కలిగి ఉంటారు, పని చేయాలి అన్న ఉత్సాహము ప్రతి రంగంలో ఉన్న వాళ్ళకి ఏర్పడబోతోంది. అయితే తులాలో శుక్రుడు ఉండడం కారణంగా రిలేషన్స్ మీద అనగా సంబంధాల మీద సహకారము, వ్యాపార ఒప్పందాల మీద ప్రభావాన్ని చూపిస్తున్నాడు. ఈ యొక్క ప్రభావము మనకి మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలాంటి స్థితిగతులు ఉండబోతున్నాయి, వాటి యొక్క ప్రభావం ఎలా ఉండబోతోంది అనే అంశంలో ముందుగా మేషరాశి వారికి చూసుకున్నట్టయితే కనుక ఈరోజు ధైర్యంగాను ఉత్సాహంగాను ఉండబోతున్నారు. మీలో ఈ రెండు ఈరోజు పెరగబోతున్నాయి. అయితే వ్యాపారంలో కొత్త అవకాశాలు వస్తాయి, వాటిని అందుకునే ప్రయత్నం చేసుకోండి. మిత్రులతో కొత్త ప్రణాళికలను చేసేందుకు ఈరోజు చాలా శుభదినంగా ఉంది. దానికి సంబంధించిన ప్రణాళికలు వేసుకోండి. కుటుంబంలో ఆనందకరమైన వార్త ఉండబోతోంది. ఆర్థికంగా ఈరోజు అత్యంత లాభదాయకమైన రోజు. కుటుంబ పరంగా చూసినట్టయితే కనుక వివాహాది శుభకార్యాల కోసం కానీ శుభవార్తలు వినేందుకు అవకాశాలు కనబడుతున్నాయి. వ్యాపారస్తులకు పెట్టుబడులకు ఈరోజు చాలా అనుదినమైన మంచి శుభ సమయము. అయితే సూచన ఏంటంటే కనుక ఈరోజు మీకు కోపం ఎక్కువ వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. వాటిని కంట్రోల్ చేసుకునే ప్రయత్నం చేయండి. అవసరం లేని వాదనలు మీరున్న ఏ రంగంలోనైనా సరే వాటికి కొంచెం దూరంగా ఉండే ప్రయత్నం చేసుకోండి. అయితే సూ పరిహారాలు హనుమంతుడి ఆలయానికి వెళ్ళి నువ్వుల నూనె దీపం మీ పేరిట మీ చేత్తో వెలిగించుకున్నట్టయితే కనుక గ్రహరీత్యా కానీ గోచారరీత్యా కానీ ఇబ్బందులు ఉంటే తొలగిపోతాయి. అయితే మీకు అదృష్ట శాతం ఎనభై ఎనిమిది గాను, కలిసి వచ్చే రంగు ఎరుపు, కలిసి వచ్చే సంఖ్య తొమ్మిది, కలిసి వచ్చే వారము మంగళవారము. తదుపరి రాశి వృషభ రాశి. శుక్రగ్రహ ప్రభావంతో మీ చుట్టూ ఆకర్షణ పెరిగే రోజు ఈరోజు. మీ మాటతో ఎటువంటి కష్టతరమైన పనినైనా కానీ సులభంగా చేసుకోగలుగుతారు. అయితే కొత్త సంబంధాలు ఏర్పడబోతున్నాయి. ఉద్యోగంలో పదోన్నతులు వస్తాయి. ప్రమోషన్స్తో పాటు ప్యాకేజీ పెరగడం కానీ లేదా గతంలో ఆగిపోయిన ఏరియర్స్ తిరిగి రావడం కానీ ఈ రోజు జరిగే అవకాశాలు కనబడుతున్నాయి. ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే కనుక కొంత జాగ్రత్తలు ఈ రోజు తీసుకోవాల్సిన పరిస్థితి. వ్యాపారస్తులకు అనుకూలంగా ఉండబోతోంది. విస్తరణ కోసం కానీ పెట్టుబడుల కోసం కానీ ఈ రోజు అత్యంత శుభప్రదమైన రోజు. అయితే విద్యార్థులకు అన్ని రకాలుగా అనుకూలంగా ఉండబోతోంది. కుటుంబంలో శాంతియుత వాతావరణంతో పాటు ఒక శుభవార్త మీకు అత్యంత ఆనందాన్ని కలగజేయబోతున్నది. అయితే సూచన ఏంటంటే కనుక మీరు పనుల్లో అంటే ఈరోజు ఏ పని చేసుకున్నా ధైర్యంగా ముందుకు వెళ్ళే పని చేయండి. నిరాశతో కానీ లేదా అంటే నిరుత్సాహంతో కానీ ఈ ఏ పనిని వాయిదా వేసే ప్రయత్నం చేయకండి. కొంత అలసటగా అనిపించవచ్చు, దాన్ని దూరం చేసుకునే ప్రయత్నం చేయండి. మీకు చెప్పదగిన పరిహారము అమ్మవారి ఆలయానికి వెళ్ళి తెల్లని పుష్పాలతో మీ పేరిట పూజ చేయించుకున్నట్టయితే కనుక మంచి శుభాలు జరిగే అవకాశం కనబడుతోంది. మీ యొక్క అదృష్ట శాతము ఎనభై మూడుగాను, కలిసి వచ్చే రంగు తెలుపు, కలిసి వచ్చే సంఖ్య ఆరు, కలిసి వచ్చే వారము శుక్రవారము. తదుపరి రాశి మిథున రాశి. ఈ రాశి వారికి కుజుడు మీ రాశిలోనే ఉన్నందువల్ల శక్తి, ఉత్సాహము, సంతోషం కలిగి ఉంటారు. ఈరోజు కొత్త పనులు మొదలు పెట్టడానికి కానీ, కొత్తగా ఏదైనా ప్రారంభించడానికి కానీ, లేదా కొత్తగా వ్యాపారం కానీ, కొత్తగా ఉద్యోగం కానీ ఏది మొదలు పెట్టాలన్నా ఈరోజు మీకు శుక్రగ్రహ అనుగ్రహంతో సాఫీగా ముందుకు వెళ్ళే అవకాశం కనబడుతోంది. వ్యాపారస్తులకు లాభాలు కనబడుతున్నాయి. పెట్టుబడుల కోసం కానీ, విస్తరణ కోసం కానీ, పేరు మార్చుకోవడంలో కానీ ఇలా ఏదైనా ఒక అంశం గురించి మీరు ప్రయత్నం చేస్తే ఈ రోజు సక్సెస్ అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. ఆ దిశగా ప్రయత్నం చేయండి. విద్యార్థులకు చూస్తున్నట్టయితే కనుక కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ లేదా అంటే క్యాంపస్ ఇంటర్వ్యూస్ కానీ ఈరోజు చాలా చక్కగా ఉండబోతోంది. ప్రయత్నం చేసుకోండి. అయితే సూచన ఏంటంటే కనుక మీరు మాటల్లో జాగ్రత్తను వహించండి. ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే మాటల్లో జాగ్రత్త వహించడంతో పాటు వేగవంతమైనటువంటి నిర్ణయాలు ఈరోజు తీసేసుకోండి. సక్సెస్ఫుల్గా ఉండబోతోంది. శుక్రగ్రహము సంపూర్ణంగా ఉంది. అయితే మీకు కలిసి వచ్చే అదృష్ట శాతము ఎనభై ఆరుగాను, మీకు చెప్పదగిన పరిహారము విష్ణు సహస్రనామ పారాయణ చేయడంతో పాటు విష్ణువుకు సంబంధించిన ఏదైనా ఒక నామాన్ని నూట ఎనిమిది సార్లు చదివే ప్రయత్నం చేసుకోండి. కలిసి వచ్చే రంగు ఆకుపచ్చ, కలిసి వచ్చే సంఖ్య ఐదు, కలిసి వచ్చే వారము బుధవారము. తదుపరి రాశి కర్కాటక రాశి.
ఈ రాశి వారికి చంద్రుడు మీ రాశిలోనే సంచారం చేస్తూ ఉండడం వల్ల భావోద్వేగాలు ఎక్కువయ్యే అవకాశాలు కనబడుతుంది. అంటే ఎమోషనల్గా మీరు ఈరోజు కొంచెం అటాచ్మెంట్ ఎక్కువగా ఉంటుంది. అది మంచి అయితే పర్వాలేదు, కానీ కోపం కనుక ఎక్కువైతే మీరున్న ప్రాంతంలో కానీ, మీరున్న ప్రదేశంలో కానీ, మీరున్న రంగంలో కానీ కొంత ఇబ్బందికరమైన వాతావరణం ఉండబోతోంది. దాన్ని కంట్రోల్ చేసుకునే ప్రయత్నం చేయండి. అయితే కుటుంబంలో ప్రేమాభిమానాలు పెరగడంతో పాటు చాలా అన్యోన్యమైన వాతావరణం కనబడడంతో పాటు శుభవార్తలు వినడం కానీ, భూమి స్థిర చర ఆస్తులను కొనుగోలు చేయడం కానీ, లేదా మీ పేరిట కోర్టులో ఉన్నా కానీ, లేదా మీకు కలిసి రావడం కానీ ఈరోజు జరిగేందుకు సూచనలు కనిపిస్తున్నాయి. అయితే మీకు చెప్పదగిన సూచన ఏంటంటే కనుక చిన్న చిన్న విషయాల మీద ఎక్కువగా ప్రతిస్పందించకండి. అది ఆఫీసుల్లో కావచ్చు, లేదా మీరున్న ప్రాంతంలో కావచ్చు. చిన్న చిన్న విషయాలకు ఆవేశపడడం కానీ, రియాక్ట్ అవ్వడం కానీ ఇలాంటి ప్రయత్నాలు చేయకండి. మీకు చెప్పదగిన పరిహారము సోమవారం రోజు శివుడికి మీ పేరిట ఆ పాలను అభిషేకం చేయించుకున్నట్టయితే మంచి జరిగే అవకాశం కనబడుతోంది. అయితే అదృష్ట శాతం ఎనభై రెండు, కలిసి వచ్చే రంగు వెండి లేదా తెలుపు రంగు, కలిసి వచ్చే సంఖ్య రెండు, కలిసి వచ్చే వారము సోమవారము. తదుపరి రాశి సింహరాశి. ఈ రాశి వారికి సూర్యుడు మీకు శుభ ఫలితాలను ఈ రోజు మీకు సంపూర్ణంగా ఇవ్వబోతున్నాడు. గ్రహరీత్యా సూర్యుడి యొక్క అనుగ్రహము ఈ రోజు ఈ రాశి వారి మీద ఉండబోతోంది. అయితే ప్రతిష్ట, గౌరవము పెరగడంతో పాటు మీకు గతంలో కన్నా ఈ రోజు చాలా మెరుగ్గా ఉండింది అని అనిపిస్తుంది. అయితే నాయకత్వ లక్షణాలు చూపించేందుకు కానీ, గతంలో మీ నాయకత్వంలో మంచి పనులు జరగడం కానీ జరిగి ఉంటే వాటికి సంబంధించినటువంటి గుర్తింపు ఈ రోజు మీకు కలుగుతుంది. అయితే వ్యాపారంలో లాభాలు కనబడుతున్నాయి. విస్తరణకు కానీ లేదా పెట్టుబడులకు కానీ మీరు ఈ రోజు ప్రయత్నం చేయవచ్చు. అయితే ఇక్కడ పెట్టుబడులు పెట్టేటప్పుడు భూమి మీద కానీ లేదా అంటే ఇల్లు మీద కానీ పెట్టుబడులు ప్రయత్నం చేయండి. లేదా వ్యాపారస్తులు లాంగ్ టర్మ్ కోసము ప్రయత్నాలు చేయండి. అంటే ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్ ఇలా లాంగ్ టర్మ్ పెట్టుబడుల కోసం ప్లాన్ చేసుకోండి. అయితే మీకు చెప్పదగిన సూచన ఏంటంటే ఈరోజు అహంకారాన్ని ఎక్కడా ప్రదర్శించే ప్రయత్నం చేయకండి. తరువాత ఏదైనా అనవసరమైన విషయాలలో మీరు సలహాలు ఇవ్వడం కానీ లేదా ముందుకు వెళ్ళడం కానీ ఇటువంటి ప్రయత్నాలు ఈరోజు మానుకోండి. అయితే పరిహారంగా మీరు ఈరోజు ఉదయమే సూర్యారాధన చేసినట్టయితే కనుక చాలా మంచి జరిగే అవకాశం కనబడుతోంది. మీ యొక్క అదృష్ట శాతము తొంభై, కలిసి వచ్చే రంగు బంగారు రంగు, కలిసి వచ్చే సంఖ్య ఒకటి, కలిసి వచ్చే వారము ఆదివారము. తదుపరి రాశి కన్యారాశి.
ఈ రాశి వారికి బుధుడు అనుకూలంగా ఉండడం వల్ల ఈరోజు మీ యొక్క ఆలోచనలు స్పష్టంగా ఉంటాయి, నిర్ణయాత్మకంగా ఉంటాయి. కాబట్టి వృధా చేసుకునే ప్రయత్నం చేయకండి. వృత్తిలో ప్రగతి కనబడుతుంది. ఆరోగ్యం గతం కన్నా చాలా చక్కగా మెరుగ్గా ఉండబోతోంది. అయితే కళాత్మక రంగాలలో అనగా సినిమా, టీవీ పరిశ్రమల్లో పనిచేసే వారికి కొత్త కొత్త అవకాశాలు రావడంతో పాటు గతం కన్నా ఈసారి మీకు మంచి పేరు ప్రతిష్టలు వచ్చేందుకు అవకాశాలు కనబడుతున్నాయి. రాజకీయ నాయకులకు, విద్యార్థులకు ఈరోజు విజయ పరంపర అని చెప్పొచ్చు. ఈరోజు చాలా చాలా లక్కీ డే. మీరు ఏ ప్రయత్నాలు చేసినా సక్సెస్ అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. మీకు చెప్పదగిన సూచన ఏంటంటే కొత్త పెట్టుబడులు ఏదైనా పెట్టాలనుకున్నా అది ఇన్వెస్ట్మెంట్స్ కావచ్చు, సేవింగ్స్ కావచ్చు, కొంచెం జాగ్రత్తగా చూసి ఆర్థికపరమైన లావాదేవీల విషయంలో జాగ్రత్త పడండి. పరిహారంగా ఈరోజు దుర్గా అమ్మవారి ఆలయ దర్శనం చేసుకుని అక్కడ మీ పేరిట అమ్మవారికి ఎర్రని పువ్వులను కనుక సమర్పించినట్టయితే మంచి జరిగే అవకాశం కనబడుతోంది. అదే కలిసి వచ్చే శాతము ఎనభై తొమ్మిది పర్సెంట్ గాను, కలిసి వచ్చే రంగు పసుపు, కలిసి వచ్చే సంఖ్య ఐదు, కలిసి వచ్చే వారము బుధవారము. తదుపరి రాశి తులారాశి. ఈ రాశి వారికి శుక్రుడు ధనస్సులో ఉన్నందువల్ల మీకు ఆనందము, వినోదముతో పాటు కుటుంబంలో శాంతియుత వాతావరణం ఉండడంతో పాటుగా గత కొంతకాలంగా మీకు ఆగిపోయిన పనులు కానీ లేదా మధ్యలో వదిలేసిన పనులు కానీ ఈరోజు కనుక ప్రయత్నం చేసినట్టయితే నిర్విఘ్నంగా నిరాఘాటంగా ముందుకెళ్లే అవకాశం కనబడుతోంది. కళారంగంలో ఉన్న వారికి విశేషమైన ఫలితాలు వస్తాయి, అవకాశాలు కూడా వస్తాయి. ప్రేమ విషయంలో శుభ ఫలితాలు వినబోతున్నారు. వివాహం కోసం కానీ పిల్లల కోసం కానీ ప్రయత్నం చేసే వాళ్ళకి ఈ రోజు అత్యంత శుభప్రదమైన రోజు. ఆ దిశగా ప్రయత్నం చేసుకోండి. అయితే సూచన ఏంటంటే కనుక ఖర్చులు ఆకస్మికంగా వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. అది హాస్పిటల్ ఆరోగ్య రీత్యా కావచ్చు, హాస్పిటల్ రీత్యా కావచ్చు, లేదా అంటే ఇతరత్ర ఏదైనా అనవసరమైన ఖర్చులు ఈ రోజు వచ్చే అవకాశం కనబడుతోంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. పరిహారంగా శుక్రదేవుడికి అనగా నవగ్రహ ఆలయంలో శుక్ర భగవానుడికి పాలతో అభిషేకం చేసినట్టయితే కనుక మంచి జరిగే అవకాశం ఉంది. అయితే అదృష్ట శాతం ఎనభై ఏడు, కలిసి వచ్చే రంగు గులాబీ రంగు, కలిసి వచ్చే సంఖ్య ఆరు, కలిసి వచ్చే వారము శుక్రవారము. తదుపరి రాశి వృశ్చిక రాశి. ఈ రాశి వారికి సూర్యుడు బుధుడు మీ రాశిలోనే యుతిలో ఉన్నారు కాబట్టి విశేషమైన ఫలితాలు ఈరోజు మీరు పొందబోతున్నారు. బుద్ధి ధైర్యము పెరగడంతో పాటు ఆగిపోయిన పనులు పూర్తవడం కానీ లేదా గతంలో ఇబ్బంది పెట్టిన అంశాలు, సమస్యలు కానీ అంశాలు కానీ అవి ఒక పరిష్కార దిశకు ఈరోజు వచ్చే అవకాశం కనబడుతోంది. ప్రభుత్వ రాజకీయ పనుల్లో అనుకూలమైన ఫలితాలు పొందబోతున్నారు. ధనలాభ సూచనలు గోచరిస్తున్నాయి. కార్యానుకూలత, కార్యసిద్ధితో పాటు ఆకస్మిక ప్రయాణాలు రావచ్చు. ఆకస్మిక ధన ప్రాప్తి కూడా కలిగేందుకు అవకాశాలున్నాయి. చెప్పదగిన సూచన ఏంటంటే కనుక ఈరోజు మీలో కోపం కోపం కానీ ఉద్రిక్తత కానీ లేదా ఆవేశం కానీ వచ్చే అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి. ఈ విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. అయితే శాంతంగా నిర్ణయాలు తీసుకునేటప్పుడు మీ యొక్క అంటే నిర్ణయాలు తీసుకునేటప్పుడు శాంతంగా ఉండడంతో పాటు మీ శ్రేయోభిలాషులు కానీ లేదా మీకు కావలసిన వారిని కానీ దగ్గర పెట్టుకుని నిర్ణయాలు తీసుకునే ప్రయత్నం చేసుకోండి. పరిహారంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఎర్రని పువ్వులతో ఆవు నేతితో అభిషేకం చేసినట్టయితే కనుక మంచి జరిగే అవకాశం కనబడుతోంది. అయితే అదృష్ట శాతం ఎనభై ఎనిమిదిగాను, కలిసి వచ్చే రంగు ఎరుపు, కలిసి వచ్చే సంఖ్య తొమ్మిది, కలిసి వచ్చే వారము మంగళవారము. తదుపరి రాశి ధనస్సు రాశి. ఈ రాశి వారికి శుక్రుడు మీ రాశిలోనే సంచారం చేస్తూ ఉండడం వల్ల మీలో ఆకర్షణ పెరగడంతో పాటు మీరు అనుకోకుండానే అప్రయత్నంగానే కొన్ని పనులు చాకచక్యంగా కంప్లీట్ అయ్యే అవకాశం కనబడుతోంది. శుభ సమాచారం కానీ శుభ వర్తమానం కానీ ఈరోజు మీరు అందుకోబోతున్నారు. అయితే వ్యాపారంలో ఉత్సాహంగా ఉండబోతోంది. స్నేహితుల యొక్క సహాయ సహకారాలు మీకు అందుబాటులోకి వస్తాయి. కుటుంబ వ్యాపారంగా చూసినట్టయితే కనుక కుటుంబంలో గత కొంతకాలంగా ఎవరికైనా ఒంట్లో బాగోకపోవడం కానీ, తల్లిదండ్రుల ఆరోగ్య పరిస్థితి కానీ ఏదైనా మిమ్మల్ని ఇబ్బంది పెట్టి ఉంటే దానికి చక్కగా మెరుగవడంతో పాటు సంతోషకరంగా ఉండేందుకు అవకాశాలు కనబడుతోంది. ఉద్యోగస్తులకు ఆకస్మిక స్థానచలనాలు గోచరిస్తున్నాయి. వ్యాపారస్తులకు కూడా కొన్ని కొన్ని వ్యాపార సంస్థలకు ఇబ్బంది పడేటట్టుగా గోచరిస్తోంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. సూచన ఏంటంటే కనుక అనవసరమైన చర్చల్లో కానీ అనవసరమైన సలహాలు కానీ ఈరోజు ఇచ్చే ప్రయత్నం చెయ్యకండి. పరిహారంగా ఈరోజు గురువారం నాడు ఏదైనా గురు సంబంధిత ఆలయాలలో నెయ్యి దీపాన్ని వెలిగించినట్టయితే కనుక చాలా మంచి జరిగే అవకాశం కనబడుతోంది. మీ యొక్క అదృష్ట శాతము తొంభై, కలిసి వచ్చే రంగు నారింజ నారింజ రంగు అనగా కాషాయ రంగు, కలిసి వచ్చే సంఖ్య మూడు, కలిసి వచ్చే వారము గురువారము. తదుపరి రాశి మకర రాశి. ఈ రాశి వారికి శని భగవానుడి యొక్క ప్రాబలము, ప్రభావము, అనుగ్రహము విశేషంగా ఉండబోతోంది. ఆ స్వామివారి యొక్క బలము ఈరోజు మీరు సంపూర్ణంగా తీసుకోబోతున్నారు. క్రమశిక్షణ, స్థిరత్వము ఏర్పడుతుంది. మీరు ఏ రంగంలో ఉన్నారా ఉన్నా కానీ ఆ రంగంలో స్థిరపడేందుకు, పేరు ప్రఖ్యాతలు పొందేందుకు మనీ పరంగా కావచ్చు, కీర్తి ప్రతిష్టల పరంగా కావచ్చు, చాలా చక్కని ఫలితాలు ఈరోజు మీరు పొందబోతున్నారు. వృత్తిలో లాభాలు కనబడుతోంది. కానీ కొంత స్ట్రెస్ ఫీల్ అయ్యే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. అదనపు బాధ్యతలు తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఆరోగ్య విషయంలో చిన్న జాగ్రత్తలు తీసుకోండి. అంటే వాతావరణ పరంగా కావచ్చు, లేదా అంటే చిన్న చిన్న జలుబులు, తలనొప్పి ఇటువంటివి తప్ప పెద్దగా అనారోగ్య సూచనలు అయితే ఈరోజు ఏమీ కనిపించటం లేదు. అయితే పరిహారంగా మీకు శని భగవానుడికి నువ్వులను యథాశక్తి సమర్పించినట్టయితే మంచి జరిగే అవకాశం కనబడుతోంది. అయితే ఈరోజు మీకు చెప్పదగిన సూచన ఏంటంటే కనుక మీరు ఆతృతపడి ఏ నిర్ణయాలు తీసుకోవడం కానీ, ఆతృతతో ఒక మాటను అనడం కానీ, లేదా ఆతృతతో ఏ పని చేసినా కొంత ఇబ్బంది పడే అవకాశాలు కనబడుతున్నది. యాంగ్జైటీ, ఓవర్ ఎక్సైట్మెంట్ ఈరోజు అస్సలు పెట్టుకోకండి. మీ యొక్క అదృష్ట శాతము తొంభై ఒకటిగాను, కలిసి వచ్చే రంగు నలుపు రంగు, కలిసి వచ్చే సంఖ్య ఎనిమిది, కలిసి వచ్చే వారము శనివారము. తదుపరి రాశి కుంభరాశి.
ఈ రాశి వారికి శని భగవానుడు మీలోనే స్వగృహంలో ఉన్నాడు కాబట్టి కొంత పట్టుదలతోనే ఈరోజు పనులు చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కృషి is equal to success అన్నట్టుగా ఈరోజు ఉండబోతోంది. కొన్ని పనులు అంటే గృహ నిర్మాణం కావచ్చు, లేదా స్థలాలు కొనుగోలు కానీ, లేదా స్థలంలో కట్టుకోవడం కానీ, లేదా కొత్త ఇల్లు రిపేర్ చే పాత ఇల్లు రిపేర్ చేసుకోవడం కానీ, ఇలాంటివి ఏవైనా పనులు ఉండి ఉంటే అవి కొంత జాప్యం జరిగే అవకాశం కనబడుతోంది. ఈ విషయంలో ముందంజ వేసే ప్రయత్నం కన్నా కొంత ఆలోచించి ముందుకు వెళ్ళినట్టయితే మంచి జరిగే అవకాశం కనబడుతోంది. అయితే కొంతమందికి స్నేహితుల సహాయ సహకారాలు సమయానికి అందుబాటులోకి వస్తాయి. అయితే ధన వ్యవహారాలలో అనగా డబ్బులు లావాదేవీల విషయంలో కానీ, చెక్కుల మీద సంతకాలు పెట్టడం కానీ, ఇలా ధనపరంగా ఏదైనా అంశాలు ఉంటే కనుక వాటి విషయంలో కొంత జాగ్రత్తలు తీసుకుని ముందుకు వెళ్ళండి. లేదా అంటే కనుక ఇబ్బంది పడడం కానీ, మోసపోవడం కానీ, లేదా అంటే నష్టపోవడం కానీ ఇవి జరిగేందుకు అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. ఈ విషయంలో అప్రమత్తంగా ఉండండి. సూచన ఏంటంటే కనుక ఓపికతో వ్యవహరించే ప్రయత్నం చేయండి. ఆ తుందుడుకుతనాన్ని కానీ, కోపంతో కానీ, ఆవేశంతో కానీ నిర్ణయాలు కానీ, పనులు కానీ ఈరోజు అసలు చేయకండి. పరిహారంగా ఈరోజు శి శివాలయంలో, నవగ్రహ ఆలయంలో, శివాలయంలో కానీ నవగ్రహ ఆలయంలో కానీ శనీశ్వరుడికి తైలాభిషేకం చేయించుకోవడం కానీ, మీ చేత్తో చేయడం కానీ చేసినట్టయితే మంచి జరిగే అవకాశం ఉంది. ఇక్కడ ఒక సూచన ఏంటంటే కనుక శని భగవానుడికి తైలాభిషేకం చేసేటప్పుడు ముఖ దర్శనం చేయకండి, పాద దర్శనం మాత్రమే చేసుకోండి. అయితే మీకు అదృష్ట శాతము ఈరోజు ఎనభై మూడుగాను, కలిసి వచ్చే రంగు నీలిరంగు, కలిసి వచ్చే సంఖ్య నాలుగు, కలిసి వచ్చే వారము శనివారము. తదుపరి రాశి మీనరాశి. ఈ రాశి వారికి రాహు మీ రాశిలోనే సంచారం చేస్తూ ఉండడం వల్ల గురుగ్రహ దృష్టి ఉన్నప్పటికీ కొంత ఇబ్బందులైతే వచ్చే అవకాశం కనబడుతోంది. అన్ని రంగాలలో ఉన్న వాళ్ళకి, విద్యార్థుల దగ్గర నుంచి ప్రతి రంగంలో ఉన్న వాళ్ళకి ఈరోజు ఒడిదుడుకులుగాను, ఇబ్బందికరంగాను, కొంత నష్టంగాను ఉండేందుకు అవకాశాలు కనబడుతున్నాయి. ఆధ్యాత్మికంగా ఉత్సాహంగా ఉంటారు, సానుకూలమైన వాతావరణం కనబడుతోంది. అయినప్పటికీ మానసిక అలజడి అనేది కొంత మీకు వెంటాడుతూ ఉంటుంది. కుటుంబంలో మానసికంగా కొంత శాంతియుత వాతావరణం నెలకొన్నప్పటికీ ఒక వార్త కానీ లేదా ఒక సమాచారం కానీ మీకు ఇబ్బంది పెట్టేటట్టుగాను, మానసిక వ్యధకి గురి చేసేటట్టుగాను ఉండబోతోంది. ఈ విషయంలో సంయమనం పాటించుకోండి. అయితే సూచన ఏంటంటే కనుక ఏదైనా ఆలోచించి మాట్లాడే ప్రయత్నం చేయండి. గబుక్కున ఓవర్గా రియాక్ట్ అవ్వడం కాకుండా ఆలోచించి ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయండి. అయితే పరిహారంగా తులసి దళాలను సమర్పించుకుంటూ, అది ఇంట్లో కానీ లేదా దేవాలయంలో కానీ ఒక్కొక్క నామానికి ఒక్కొక్క తులసి దళాన్ని సమర్పించే ప్రయత్నం చేయండి. అలా మీరు ఎన్ని నామాలు చెప్పగలరో అన్ని తులసి దళాలను మీరు సేకరించుకుని పూజ చేయించుకోండి. అయితే అదృష్ట శాతం ఎనభై తొమ్మిదిగాను కలిసి వచ్చే రంగు ఆకుపచ్చ, కలిసి వచ్చే నెంబరు మూడు కలిసి వచ్చే వారము గురువారము. ఇది మేషాది ద్వాదశ రాశుల వారికి ఈరోజు చెప్పదగినటువంటి గోచారరీత్యా ఫలితాలు, పరిహారాలు, సూచనలు. నమస్తే.